నైపుణ్యత కలిగిన ఉపాధ్యాయులతో పాఠాలు చెప్పించండి అంటూ కాకినాడ శ్రీనగర్ afc స్కూల్ విద్యార్థులు వేడుకుంటున్నారు.
ఎడ్యుకేషనల్ ఇయర్ రెండు నెలలు పూర్తయినా కనీసం ఒక్కొక్క చాప్టర్ కూడా పూర్తి కాకపోవడం, అలాగే తాము ఏం చదువుతున్నారో తమకే అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నామని విద్యార్థులు వారి యొక్క గోడు మీడియా ముందు వెళ్లబోసుకున్నారు. ఈ విషయమై స్థానిక కాకినాడ శ్రీనగర్లో గల అడ్వాన్స్డ్ ఫౌండేషన్ స్కూల్ విద్యార్థులు వారి తల్లిదండ్రులతో సహా స్కూల్ గేటు వద్ద వారి యొక్క నిరసనను తెలియజేయడం జరిగింది. కనీస విద్యా అవగాహన లేని ఉపాధ్యాయులను తమకు నియమింపజేసి అర్థం కాని విద్యను తమకు బోధిస్తూ తాము అడిగిన ఒక్క పదానికి కూడా సమాధానం కూడా చెప్పలేని పరిస్థితుల్లో కొత్తగా డిప్యూటేషన్కు వచ్చిన టీచర్ల ప్రతిభ చూస్తే పిల్లలే ఆశ్చర్యపడుతున్నారు. ఈ విషయమై పిల్లలకు Telugu, Hindi, English, physics, maths వంటి సబ్జెక్టుల్లో కూడా టీచర్లకే అవగాహన లేకపోవడంతో తాము ఎలా చదువుకునేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై విద్యార్థుల తల్లిదండ్రులు పలుమార్లు ఉన్నతాధికారులను కలిసినా తమకు న్యాయం జరగకపోవడం, తాము మీడియా ముందుకు రావాల్సిన పరిస్థితి వచ్చిందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారి డీఈఓ స్పందించి తమకు మంచి చదువులు చెప్పించాలని మీడియాతో వారు తెలియజేశారు.
క్వాలిఫై టీచర్స్ కావాలి, క్వాలిఫై టీచర్స్ కావాలి, క్వాలిఫై టీచర్స్ కావాలి. పిల్లల యొక్క విద్యా విధానం బాగా కొనసాగించాలి. పిల్లల యొక్క విద్యా విధానం బాగా కొనసాగించాలి. ప్రతి టీచర్స్ క్లాస్లో కరెక్ట్గా చెప్పాలి.
లావణ్యాక్ష, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్ పేరు శ్రీనగర్ గర్ల్స్ హై స్కూల్. మేము ప్రజెంట్ ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నాం సార్. ఇదే మాకు ఫస్ట్ స్టెప్ అవుతుంది. ఈ ఇప్పుడు మేము సరిగ్గా చదవలేకపోతే మేము ఎక్కడికైనా వెళ్ళినా సరే మాకు ఈ ఈ సర్టిఫికెట్ అడుగుతారు కదా సార్. ఇప్పుడు మాకు ఏ టీచర్స్ కూడా సరిగ్గా చెప్పట్లేదు సార్. ప్రతి సబ్జెక్ట్ కూడా మేము డౌట్స్ అడుగుతుంటే మాకు మీరు కావాలని అడుగుతున్నారు, మేమే చెప్పాలా డౌట్స్ అని చెప్పి అడుగుతున్నారు సార్. మేము ఏమన్నా డౌట్స్ అడుగుతున్నా సరే మాకు క్లారిఫై చేయట్లేదండి, ఆ టాపిక్ డైవర్ట్ చేసి వేరే టాపిక్లోకి వెళ్ళిపోతున్నారు సార్. పక్కన మాకు ఇప్పుడు సిబిఎస్సి సార్, మాకు పక్కన ఇంగ్లీష్ తెలుగు ఉంటుంది సార్. మొత్తం తెలుగులో మొత్తం చదివేసి మాకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయకుండా మా ఓన్లీ తెలుగులో చదివేస్తున్నారు సార్. అలా అయితే మేము కూడా ఇంటి దగ్గర కూర్చొని చదువుకోగలుగుతాం కదా సార్. సబ్జెక్ట్ వైజ్ చూడాలంటే ఇంగ్లీష్ సార్, ఇప్పుడు ప్రెసెంట్ ఎవరైనా సరే ఇంగ్లీష్ మినిమం అన్నా మాట్లాడగలరు సార్. అందులో కూడా ఎవరు మిస్టేక్ మాట్లాడరు సార్. అయినా పెన్ ఉందా మీకు అన్నదానికి ఎవరైనా have you pen అని అంటారు సార్. కొంతమంది తెలియని వాళ్ళు అయితే do you have pen అంటారు, కానీ are you have pen అని ఎవరైనా అంటారా సార్? అసలు are you have pen అని సార్. ఆ సెంటెన్స్ ఎలా ఉందో చూడండి. ఇంకా పుట్టాడని సార్. అసలు ఇప్పుడు వచ్చి ఇంగ్లీష్లో వర్డే లేదు సార్. అది పాస్ట్ పార్టిసిపల్ అయినా ఎందులో అయినా సరే పుట్టని ఉంటుంది, కానీ పుట్టాడని ఎక్కడా ఉండదు సార్. ఆయన పుట్టాడని యూజ్ చేస్తున్నారు. ఇలా చాలా ప్రతి సెంటెన్స్ లో కూడా మిస్టేక్స్ ఖచ్చితంగా ఉంటాయి సార్ ఆయన మాట్లాడిన వాటిలో. అవును సార్, ఇంగ్లీష్ అసలు మాకు అర్థం కాదు సార్. ఆయనకి ఏమన్నా తెలియకపోతే మాకు హోంవర్క్ ఇచ్చేస్తున్నారు సార్, మాకు చెప్పడం చెప్పకుండా.
భానుశ్రీ, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నేనైతే ఇప్పుడు మా ఫిజిక్స్ సార్ గురించి చెప్తున్నాను. ఆయనకి సెంటెన్స్ ఫామ్ చేయడం రాదు. ఏదన్నా మేము డౌట్ అడిగితే మేము మీ టీచర్స్ అంత ఎక్స్పీరియన్స్ కాదమ్మా, మేము చెప్పలేము అలా అంటున్నారండి. మాకు ఇప్పుడు వాళ్ళని తెచ్చేస్తే మేము ఏం చదువుకోవాలి, ఎలా చెప్పాలి? ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయన మ్యాథ్స్ చెప్పారు. ఇప్పుడు తీసుకొచ్చి టెన్త్ వాళ్ళకి ఫిజిక్స్ చెప్పమంటే ఏం చెప్తారు ఆయన? ఆయనకి సెంటెన్స్ ఫామ్ చేయడం రాదు. మేము ఏమన్నా ఆన్సర్స్ చెప్తే ఆయన బోర్డు మీద రాస్తారు తప్ప ఆయనకు మాత్రం ఏమీ రావు. నేను.
నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. సోషల్ గురించి చెప్పాలంటే సోషల్ మేడం అసలు ఏం చెప్పరు, మొత్తం తెలుగులోనే చెప్తారు. మాకు ఇంగ్లీష్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేయరు. చాలా టాపిక్స్ అయితే ఆవిడ డైవర్ట్ అయిపోతారు అనమాట. చాలా టాపిక్స్ చెప్పరు. మేము చాలా టాపిక్స్ చెప్తుంటే ఇది అయిపోయింది కదమ్మా, ఫస్ట్ టెస్ట్ రాసిన తర్వాత చెప్తా అంటారు. చిప్కో మూమెంట్, బీచ్ బచావ్ ఇలాంటి టాపిక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా టెస్ట్ పెట్టేశారు. ఫస్ట్ మీరు ఫస్ట్ ఎగ్జామ్స్ చదవండి, నోట్స్ తర్వాత అది కానీ ఫస్ట్ చదవండి చదవండి అంటున్నారు, అంతే.
Tenth class Hindi అయితే నాకు అసలు ఏం అర్థం కావట్లేదు సార్. గైడ్స్ కొనుక్కోమంటున్నారు, లెసన్స్ నోట్స్ చెప్పేస్తున్నారు, అంతే సార్. అసలు ఒక్క డబ్బులు తెచ్చుకోమంటున్నారు, మెటీరియల్స్ తెచ్చేసుకోమని.
నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను శ్రీనగర్ గర్ల్స్ హై స్కూల్లో. తెలుగు సార్ అయితే ఆయనకి అసలు ఆయన మాట్లాడే మాటే మాకు ఎవ్వరికీ అర్థం కాదు సార్. ఎంత ఫాస్ట్గా మాట్లాడతారంటే ఆయన మాట్లాడే మాటే అర్థం కాలేనప్పుడు మాకు లెసన్స్ ఎలా అర్థమవుతాయండి? ఇప్పటికొచ్చి ఒక్క సబ్ మాకు సిలబస్లో టూ లెసన్స్ ఏమో టెక్స్ట్ బుక్ నుంచి, ఒకటేమో నాన్ టెల్ నుంచి ఇచ్చారు సార్, నాన్ డీటెయిల్ నుంచి ఇచ్చారు. ఇప్పటికొచ్చి ఆ సిలబస్ పూర్తి చేయలేదు మాకు. ఓన్లీ ఒక్క లెసన్ చేశారు ఆయన, అంతే. మేము అడిగాం సార్ మొన్న, మాకు సిలబస్ పూర్తి అవ్వలేదండి, పూర్తి అవ్వలేదు సార్, మీరు ఎలా ఇంకా లేట్ అయిపోతుంది, ఈ మంత్ ఎండింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయంటే మమ్మల్ని కసిర మమ్మల్ని విసుక్కుంటూ మాట్లాడారు సార్. మీకేంటమ్మా మీరు అలాగే చెప్పేస్తారు, మేము చెప్పడానికి ఎంత కష్టపడాలో తెలుసా, మీకు సిలబస్ అవ్వకపోతే మీరు అలాగా అరిచేస్తారా, మమ్మల్ని అడిగేస్తారా అన్నట్టు ఆయన మమ్మల్ని తిడుతున్నట్టు మాట్లాడారు సార్. సిలబస్ ఇంకా పూర్తి చేయలేదు సార్ మాకు.
నా పేరు శ్రీదేవి అండి. ఏఎఫ్సి స్కూల్లోని మా బాబు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. బాబు స్కూల్ అంటే ఇప్పుడు పిల్లలందరూ కూడా టెన్త్ క్లాస్ అండి. ఇప్పుడు టూ మంత్స్ అవుతుంది, వాళ్ళకి సిలబస్ ఏది అవ్వలేదండి. ఇప్పుడు వచ్చిన టీచర్స్ సరిగా వాళ్ళు చెప్పింది పిల్లలకి అర్థం కావట్లేదండి. ఈ విషయం చెప్పడానికి డిఓ గారి దగ్గరికి వెళితేనేమో ఆయన అసలు మాకు అసలు రెస్పెక్ట్ లేకుండా మాట్లాడారండి. నువ్వు నువ్వు అనేసే బోధించారే తప్ప అసలు రెస్పెక్ట్ ఇవ్వలేదండి మాకు. సార్ మాకు ఇలా ఉందండి పరిస్థితి, పిల్లలు ఇలాగా వాళ్ళకి అర్థం కావట్లేదండి, టీచర్స్ ఇప్పుడు వచ్చిన టీచర్స్ చెప్తున్నారు వాళ్ళకి అర్థం కావట్లేదని అంటే, నువ్వు చూసావా నువ్వు చూసావా క్లాస్కి వెళ్ళి నువ్వు చూసావా అంటున్నారండి. మాకు తెలీదా ఎలాంటి టీచర్స్కి పెట్టాలో మాకు తెలీదా అని అడుగుతున్నారండి. మరి ఇలా అయితే ఎలాంటి మా పిల్లల భవిష్యత్తు ఏంటండి? టీసీ తీసుకోవాలా అని మరి టీసీ తీసుకుంటారా అని అడుగుతున్నారండి. టీసీ తీసుకొని వెళ్ళిపోండి, ఉంచితే ఉంచండి, లేకపోతే లేదు మానేయండి అని అంటున్నారు. మరి ఆయన అంత హోదాలో ఉండి, అధికార హోదాలో ఉండి ఆయన ఇలా అండి మాట్లాడేది? నువ్వు నువ్వు అని కూడా అంటూ అలాగే మాట్లాడతారండి. పేరెంట్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బా మా బాధలు మేము చెప్పుకుంటున్నాం అంటే వాళ్ళు ఎంతలాగా మాకు రెస్పెక్ట్ ఇవ్వాలండి. అది ఏమీ లేకుండా ఇలా చేస్తున్నారండి. దయచేసి మా పిల్లల భవిష్యత్తును మీరు ఎలాగైనా మంచి చేయాలని కోరుకుంటున్నామండి.
మాట్లాడుతున్నానండి. ఇక్కడ స్కూల్లో చదువులు ఏం లేవండి. టీచర్స్ని మార్చేశారు. కొత్త టీచర్స్ అయితే పట్టించుకోవట్లేదు. వాళ్ళు చెప్తున్న లెసన్స్ కూడా పిల్లలకి అర్థం కావట్లేదు. వాళ్ళేమో ఇంగ్లీష్లో చెప్పమంటే తెలుగులోనే చెప్తానని అంటున్నారు. పిల్లలు డౌట్ వచ్చి డౌట్ అడిగినా వాళ్ళు నాకు తెలియదని అంటున్నారు, కానీ దాని గురించి వివరంగా పిల్లలకైతే చెప్పట్లేదు. దానివల్ల పిల్లలు పేరెంట్స్ చాలా సఫర్ అవుతున్నారండి. పిల్లల్ని ఈ స్కూల్లో చదివించాలా వద్దా అనేసి కూడా రాత్రి పగలు కూడా నిద్ర లేకుండా తిరుగుతున్నారండి పేరెంట్స్ అందరూ. దీన్ని దయించి ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్ళామండి, చాలాసార్లు తిరిగాం, ఆయన పట్టించుకోవట్లేదు. ఎవరో ఏదో చేశారమ్మా, మేము ఆ స్కూల్ని పట్టించుకోము, ఇంకా ఉన్న దాంట్లోనే చదువుకోండి అని అంటున్నారండి. రాజకీయం చేస్తారు.